తారీఖున జరిగే ఎన్నికల్లో వరదరాజుల రెడ్డి గారు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతా ఉన్నారు. ఈ యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన నీకు ఏ విధంగా వచ్చినాయో సమాధానం చెప్పాలా? నీతిగా వచ్చిందంటావా, అవినీతిగా వచ్చిందంటావా, లేక నా కొడుకు వ్యాపారం చేసి సంపాదించినాడని చెప్తావా? వ్యాపారం చేసి సంపాదించినాడని చెప్తాడు. నీ కొడుకు వ్యాపారం చేసి సంపాదిస్తే మరి మా అన్న వ్యాపారం చేసి సంపాదించకూడదా? నేను వ్యాపారం చేసి సంపాదించుండకూడదా? మేము చేస్తే వ్యభిచారము, నీవు చేస్తే శృంగారమా? ఇదేనా నీ నీతి? ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాలా? ఇక నాలుగవది, నీ రాజకీయ జీవితం ప్రారంభమైనప్పటి నుంచి ఈనాటి వరకు నీవు కానీ నీకు కొడుకు కానీ ఏ అసాంఘికమైన కార్యకలాపాలు కానీ, ఏ అవినీతి కానీ, ఏ పనికిమాలిన పనులు కానీ చెయ్యలేదని ప్రజలకు నువ్వు చక్కగా సమాధానం చెప్పగలుగుతావా? హత్యలు కానీ, అసాంఘిక కార్యకలాపాలు కానీ, అవినీతి కానీ, అక్రమాలు కానీ, రాజకీయ అధికార దుర్వినియోగం కానీ చెయ్యలేదని నువ్వు చెప్పగలుగుతావా? చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది ఎక్కడికో. నీకొక నీతి, ఇతరులకు ఒక నీతి. ఈ సిద్ధాంతం నీకు నచ్చకనే నిన్ను నేను వ్యతిరేకించినది. Rule is rule for all. ఈ సిద్ధాంతం రాచమల్లుకి ఇష్టం. అది నీతైనా సరే, నీతి తప్పినేదైనా సరే, rule is rule for all. ఇది రాచమల్లుకి ఇష్టం. కానీ నీ నీతి నీకొక న్యాయం, నీ బంధువులకు ఒక న్యాయం, నీ అనుచరులకు ఒక న్యాయం, నీ శత్రువులకు ఒక న్యాయం. ఈ పనికి మాలిన సుద్దులన్నీ మానుకొని నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమి అభివృద్ధి చేసినావో సమాధానం చెప్పు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు ఆఖరి వరకు ఏడ ఉన్నావో సమాధానం చెప్పు. రేపు యాభై అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసేది ఎక్కడి నుంచి వచ్చిందో సమాధానం చెప్పు. నేను స్పష్టతగా ఉండా. నా జెండా ప్రజలకు ఏం చేసిందో చెప్పి ఓటు అడుగుతానా? నేను ఏం అభివృద్ధి చేసినానో ప్రజలకు చెప్పి ఓటు అడుగుతా ఉన్నా? నేను ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఓటు అడుగుతానా? ఈ రెండు వ్యత్యాసాలను విచక్షణా జ్ఞానం కలిగిన వివేకవంతులైనటువంటి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలని, ఆలోచిస్తారని, సముచితమైన నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశిస్తూ సెలవు.